హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు మనం ఎర్రనూక ఉప్మా చేసుకుందామండి. వీట్ రైస్ అండి, రెడ్ వీట్ రైస్. దీనికి నేను వన్ గ్లాస్ నూక తీసుకున్నాను మీ కొలత కోసం. చాలా హెల్త్కి చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిది. షుగర్ వాళ్ళు తింటే చాలా మంచిది. అల్లం చిన్న ముక్క తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ పెద్ద సైజు, ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, క్యారెట్, పచ్చి బఠానీ. వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే చాలా మంచిదండి. ఉప్మాలోని తినాలనిపిస్తుంది మనకి. ముందు నూకను మనం సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో చక్కగా కొంచెం ఫ్రై చేసుకుందామండి, వేపుకుందాము. ఇలా వేపుకున్న వల్ల ఏంటంటే మనకి ఉప్మా ఎప్పుడైనా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి, లేదంటే ముద్ద అయిపోతుంది. ఇలా నేను లో ఫ్లేమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా వేపుకున్నాను. తర్వాత అదే పా గిన్నెలో ఆయిల్ వేసుకున్నానండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ లాగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపుకి శనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, మినపప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, పలుకులు ఒక టూ స్పూన్స్లా వేసుకున్నాను, ఆవాలు ఒక హాఫ్ స్పూన్లా వేసుకున్నాను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం బాగా వేగనిద్దామండి. బాగా వేగిన తర్వాత అల్లం కూడా మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అల్లం కూడా వేసుకుందాం ఇందులోని. చూడండి పలుకులు బాగా వేగాయి కదా, ఇప్పుడు అల్లం ముక్కలు వేస్తున్నాను. ఈ అల్లం ముక్కలు కూడా ఆయిల్లోని దాని ఫ్లేవర్ అంతా తీసుకుంటుంది. ఆ అల్లం ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుందాం. ఇవి వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని ఈ వెజిటేబుల్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. కొంచెం అలా కలుపుకొని ఒక్క హాఫ్ మినిట్ తర్వాత క్యారెట్, పచ్చి బఠానీ పచ్చి బఠానీ కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందామండి ఇందులోని. క్యారెట్, పచ్చి బఠానీ, ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మగ్గుతాయి. చిన్న సాల్ట్ వేసుకుందాం ఇందులో, ఒక హాఫ్ స్పూన్ లాగా వేసుకుంటున్నానండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ క్యారెట్ లైట్గా, మరీ ఎక్కువగా ఉడికిపోసిన మెత్తగాన అలా ఉడికినా బాగోదు, కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఒక గ్లాస్ నూకకి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి మనం. ఇక్కడ మనం ఒక గ్లాసుకి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇప్పుడు సాల్ట్ మరి కొంచెం మన టేస్ట్కి తగినంత వేసుకొని ఇక్కడ మనం సాల్ట్ చూసుకోవాలండి.
ఈ వాటర్ అంతా కూడా బాగా బాయిల్డ్ అవ్వాలి హై ఫ్లేమ్లోని. బాగా బాయిల్డ్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం వేపు పెట్టుకున్నాం కదండి నూక, అది ఒక చేత్తో వేస్తే ఇంకో చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఉండ పట్టకుండా ఉండాలి. కలుపుకున్న వల్ల మనకు ఉండ పట్టదండి. సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. వేసుకున్నాం కదండి, ఒక్క టూ మినిట్స్ మూత పెడదాం. ఇక్కడ టూ మినిట్స్ మూత పెట్టాక ఒకసారి తీసి మళ్ళీ కలుపుదాం. ఈ టైంలోని కొంచెం కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగా సిమ్లోని వదిలేసామంటే రెడీ అయిపోతుందండి. ఇది అలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే అల్లం ముక్కలు వేసుకుంటేనే ఉప్మాకి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉప్మాకి ఇంకా బాగుంటుందండి. గోధుమ నూక అల్లం వెల్లుల్లి బాగుంటుంది, అల్లం కూడా బాగుంటుంది. ఇది రెడ్ Red rice upma కదా, కనుక అల్లం ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి అయిపోయింది కదా. ఇది మనం వెంటనే తినేస్తే ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే హాట్ క్యారీస్లో తీసుకొని మనం తినే టైంకి సర్వ్ చేసుకోవచ్చు. నచ్చింది కదండి మీకు కూడానా? నచ్చితే మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లోని, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for the watching. Bye అండి.